డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, ఆగస్టు 23, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 119:111. నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. ఈనాటి దైవాంశము నిత్య స్వాస్థ్యము. కీర్తన 119:14. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. మన శరీరం క్షయమైనదైనప్పటికీ మన ప్రాణము అక్షయమైనది గనుక ఈ భూమిపై కొద్ది కాలము బ్రతికిన అనంతరము అంతమే లేని నిత్యములో మనము ఉండేదమనున్నది ఖచ్చితము. మరణానంతరం మనం ఉండు ప్రదేశం మనము చేసే కార్యములను బట్టియే నిర్ణయించబడుతుంది. మత్తయి 25:46 ప్రకారం నీతిమంతులు నిత్య జీవమునకు, దుర్నీతి పరులు నిత్య శిక్ష పొందుటకు వెళ్ళుదురు. దుష్టులు పాతాళమునకు వెళ్ళెదరని కీర్తన 9:17లో చూస్తాం. స్వంత నీతి క్రియల వలన తన పాపములకు ప్రాయశ్చిత్తము కలుగదు. లేవి 17:11 ప్రకారం రక్తమే దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును అని రాయబడి ఉంది. సర్వాంతర్యామి అయిన దేవుడు తనను తాను తగ్గించుకొని మానవునిగా పాపరహితుడుగా ఈ లోకంలో జన్మించి శిల్వపై మరణించి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తును మనం విశ్వసించినప్పుడు వారికి మాత్రమే ఆయన తన రక్షణ ప్రణాళిక సిద్ధపరచుచున్నాడు. అపోస్తుల కార్యములు 4:12లో ప్రభువైన యేసుక్రీస్తు నామముననే తప్ప మరి ఎవని వలన కూడా రక్షణ కలగదు అని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని వ్రాయబడి ఉంది. కాబట్టి ఇట్టి రక్షణ కార్యము మనలో కలుగుటే మనకు నిత్య స్వాస్థ్యము. ఎట్టి సర్వ సంపదలకు సాటిరాని ఆయన నిత్య స్వాస్థ్యమును మనము పొందునట్లు ఆయన శాసనములను కట్టడలను బట్టి సంతోషించుదుముగాక. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన 119:112. నీ కట్టడలను గైకొనున్నట్లు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము. దేవుడు మనల దీవించి ఆయన శాసనములను కట్టడలను గైకొనున్నట్లు మన హృదయమును లోపరుచుకొనుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ శాసనములు కట్టడలను గైకొని నీ రక్షణను పొంది నీ నిత్య స్వాస్థ్యమును పొందుటకై నా హృదయమును లోపర్చుకొని తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము నాలో స్థిరపరచుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.